కడపలో ఈరోజు మహానాడు కార్యక్రమం లాస్ట్ రోజు. సంబరాలు తేలిపోతారు అనేసి అనుకునే లోపే టీడీపీకి కడపలో బిగ్ షాక్ తగిలింది. కడప మేయర్ సురేష్ బాబు గారి మీద సంచలన ఆరోపణలు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి వరుస ఫిర్యాదులు చేస్తూ వస్తుంది. ఆయన కుటుంబ సభ్యులు కాంట్రాక్టర్లు చేశారని ఆమె తన ఫిర్యాదులో పేర్కొంటూ, దీంతోనే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ బాబును మేయర్ పదవి నుంచి ఏకపక్షంగా తొలగిస్తూ జీవో జారీ చేశాడు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ మేయర్ సురేష్ బాబు గారు ఏపీ హైకోర్టుని ఆశ్రయించాడు. ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. విజిలెన్స్ నివేదిక ఆధారంగా మున్సిపల్ కమిషనర్ నోటీస్ ఇచ్చాడు. వీటి ఆధారంగా మేయర్ను డిస్క్వాలిఫై చేసేశారు. కానీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తన ఫిర్యాదును సీఎం కార్యాలయంలో ఇచ్చారు. సీఎం కార్యాలయం నోట్ని ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి రిఫర్ చేశారు. వివరణ ఇచ్చుకోవడానికి మేయర్ సురేష్ బాబు గారికి తగిన సమయం కూడా ఇవ్వలేదు. ఈలోగా ఆయన డిస్క్వాలిఫై చేశారు అని చెప్పేసి సురేష్ బాబు గారి తరఫున న్యాయవాది గారు ఏపీ హైకోర్టులో వాదన కూడా వినిపించాడు. ఈ వాదనతో ఏకీభవించినటువంటి ధర్మాసనం కడప మేయర్ తొలగింపు మీద స్టే విధిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉంది, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని చెప్పేసి కడప మేయర్ సురేష్ బాబు గారు ఆయన ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కుట్రపూర్వకంగా చేసినటువంటి కుట్రలన్నీ కూడా బట్టబయలైపోయాయి. న్యాయస్థానం సరైన తీర్పు ఇవ్వడం సంతోషకరం. ఎప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. కడప అభివృద్ధికి మేయర్గా ఎంతో కృషి చేశాం. ఎమ్మెల్యే చేసినటువంటి కుయుక్తులు ఏమీ కూడా ఫలించలేదని చెప్పేసి సురేష్ బాబు గారు ఆయన ఆరోపణలు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే కడప మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు చేసినటువంటి కంప్లైంట్స్ మీద డిస్క్వాలిఫై చేశారు చూసావా, అది మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. సో ఎనీహౌ మొత్తానికైతే కడప మేయర్ సురేష్ బాబు గారికి హైకోర్టులో ఊరట లభించింది. అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న ఆరోపణలతో ఆయన్ని పదవి నుంచి తొలగించిన సంగతి మనకు అందరికీ కూడా తెలిసిందే. అయితే ఆయన తొలగింపు మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈరోజు స్టే విధించడం కూడా జరిగింది. అంటే మాధవిరెడ్డి గారు సీఎంఓలో ఫిర్యాదు ఆధారంగా చర్యలు తీసుకొని అతన్ని డిస్క్వాలిఫై చేస్తారా? ఎంత దుర్మార్గం అండి ఇది. మొత్తానికైతే ఏపీ హైకోర్టు గట్టిగా కూటమి ప్రభుత్వానికి మొట్టికాయలేసింది. ముందు ముందు ఇటువంటి మొట్టికాయలు ఇంకా ఎక్కువగానే ఉంటాయి.